సిర్పూరు నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేసిన అభివృద్ధి పనులు రద్దు చేయడంతో Congress కు చెందిన ఆ మాజీ ఎమ్మెల్యేకు కోపం వచ్చిందట. దానికి తోడు ఓటమి తర్వాత తన సెగ్మెంట్లో ఇతర నేతల పెత్తనం ఎక్కువ అవడం ఆయనకు మింగుడు పడడం లేదట. దాంతో పార్టీకి దూరం జరుగుతున్నట్లు ఆ సీనియర్ నాయకుడు సిగ్నల్స్ ఇచ్చారు. ఆయన రాజీనామా లేఖతో అలర్ట్ అయిన Congress పెద్దలు హుటాహుటిన రంగంలోకి దిగి సీఎం సమక్షంలో జరిపిన బుజ్జగింపుల పర్వం ఫలించిందట. దీంతో ఆ మాజీ ఎమ్మెల్యే యూటర్న్ తీసుకుని పార్టీలో కొనసాగడానికి ఫిక్స్ అయ్యారట. ఇంతకు ఎవరు ఆ ఎమ్మెల్యే? అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరిగింది?
కోనేరు కోనప్ప వ్యవహారంతో నిన్న మొన్నటి వరకు వేడెక్కిన సిర్పూర్ నియోజకవర్గంలో రాజకీయం చప్పున చల్లారింది. కోనేరు కోనప్ప Congress కు రాజీనామా చేస్తున్నారన్న వ్యవహారం సంచలనం సృష్టించింది. అయితే అధిష్టానం జోక్యం చేసుకోవడం, ముఖ్యమంత్రి ఆయనతో మాట్లాడడంతో వ్యవహారం టీ కప్పులో తుఫానులా సద్దుమణిగిపోయింది. సిర్పూరు నియోజకవర్గం ఎప్పుడూ ఏదో ఒక వ్యవహారంతో రాష్ట్ర స్థాయిలో వార్తల్లో నిలుస్తుంది. కొద్ది రోజులుగా జరుగుతున్న వ్యవహారం కూడా అదే స్థాయిలో వేడెక్కించింది. కోనేరు కోనప్ప Congress పార్టీ వీడతారని స్పష్టం చేశారు. పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాల వల్ల ఆయన కొద్ది రోజులుగా పార్టీకి దూరంగా ఉన్నారు. పక్క జిల్లాకు చెందిన ఓ నేత ఎమ్మెల్సీ దండే విఠల్ ఇద్దరూ కలిసి సిర్పూర్ నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. కోనేరు కోనప్పను పక్కన పెట్టి మరీ వారు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. పార్టీ కార్యక్రమాల్లో, ప్రభుత్వ కార్యక్రమాలు ఇలా అన్నింటిలో కోనప్ప పాత్ర నామమాత్రంగా మారింది. ఈ వ్యవహారం నచ్చని కోనప్ప Congress ను వీడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన నియోజకవర్గానికి కేటాయించిన ఫ్లైఓవర్ను రద్దు చేయడం, గత ప్రభుత్వంలో ఆయన తీసుకువచ్చిన అభివృద్ధి పనులను సైతం పక్కన పెట్టడం కోనప్పను తీవ్ర అసంతృప్తికి గురిచేసింది అంటున్నారు. ఇలా తన పాత్ర నామమాత్రం కావడంతో వారం రోజుల కిందట సమావేశం ఏర్పాటు చేసిన కోనేరు కోనప్ప తాను ప్రజల మనిషిని అంటూ చెప్పుకొచ్చారు. పార్టీలతో సంబంధం లేదని, ప్రజల మద్దతుతో గెలుస్తున్నానని స్పష్టం చేశారు. అభివృద్ధికి ఆటంకంగా మారిన Congress పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. కోనేరు కోనప్పతో ప్రకటనతో Congress అధిష్టానం ఉలిక్కిపడింది. ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన పార్టీని విడితే తీరని నష్టం జరిగే అవకాశం ఉందని గమనించిన Congress ఆయన పార్టీ వీడకుండా నష్ట నివారణ చర్యలు తీసుకుంది. సీఎం కార్యాలయం నుంచి కోనప్పకు ఫోన్ వచ్చింది. ముఖ్యమంత్రి మిమ్మల్ని కలవాలనుకుంటున్నారని చెప్పడంతో జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మాజీ మంత్రులు సుదర్శన్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు కోనేరు కోనప్పతో కలిసి గంటపాటు సుదీర్ఘంగా చర్చ జరిపారు. సిర్పూరు నియోజకవర్గ అభివృద్ధి, పెండింగ్ బిల్లుల అంశాన్ని కోనప్ప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారట. వాటన్నింటికీ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారట. దాంతో కోనేరు కోనప్ప మెత్తబడ్డట్టు సమాచారం. మొత్తం మీద కోనేరు కోనప్ప ఆగ్రహం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుగ్రహంతో సిర్పూరు అభివృద్ధికి మార్గం సుగమమైందని సిర్పూరు ప్రజలు హ్యాపీ అయిపోతున్నారు.